ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః. శ్రీమహాసరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం యా దేవీ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితా. నమస్తస్యై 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 నమో నమః. ఓం యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితా. నమస్తస్యై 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 నమో నమః. అందరికీ కూడా నమస్కారం. నేను మీ Phani sharma Rameswarapu. మనము రాబోయేటటువంటి ఆషాఢ మాసంలో వచ్చేటటువంటి విశేషాల గురించి, ఈ ఆషాఢ మాసము ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఏ తేదీ నుంచి ఏ తేదీ వరకు ఈ ఆషాఢ మాసం అనేది ఉంటుంది, ఈ ఆషాఢ మాసంలో వచ్చేటటువంటి పండుగలు ఏమిటి, అలాగే మనం ఆచ ఆచరించవలసినటువంటి నియమాలు ఏమిటి అనేటటువంటి విషయాలన్నీ కూడా ఈ రోజున మనము తెలుసుకుందాం. కాబట్టి అందరూ కూడా ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ విషయాల మీద మీ కామెంట్ కూడా మనకు తెలియచేయండి. ఇక ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మనకి ఆషాఢమాసము అనేది ప్రత్యేకించి ఈ జూలై నెల ఆరవ తారీఖున ప్రారంభమయ్యి అలాగే ఆగస్ట్ నెల నాలుగో తారీఖు వరకు కూడా ఈ ఆషాఢ మాసము అనేది ఈ నెల రోజులు ఆషాఢ మాసంలో ఉంటూ ఉంటుంది. కాబట్టి ప్రత్యేకించి ఈ ఆషాఢ మాసంలో మన తెలంగాణ ప్రాంతంలో ప్రత్యేకించి బోనాలు అనేటటువంటి అమ్మవారి ఉత్సవాలను ప్రతి ఈ ఆషాఢ మాసంలో వచ్చేటటువంటి ప్రతి ఆదివారం రోజున కూడా ఆచరిస్తూ ఉంటాం. ఒక్కొక్క ఆదివారం రోజున ఒక్కొక్క అమ్మవారికి ఎక్కువగా చేస్తూ ఉంటాం. అలాగే ఇక ఈ ఆషాఢ మాసంలో మనము చెప్పుకోదగినటువంటి విషయాలలో ఇంకొకటి అమ్మవారికి చేసేటటువంటి ఉత్సవాలలో పూజా కార్యక్రమాల్లో వచ్చేటటువంటిది ఏమిటి అంటే కనుక గుప్త నవరాత్రులు, వారాహి నవరాత్రులు అని చెప్పి కూడా అంటూ ఉంటాం. ఈ యొక్క వారాహి అమ్మవారి గురించి, ఈ వారాహి అమ్మవారిని పూజిస్తే ఏం జరుగుతుందండి అని అడిగితే, ప్రత్యేకంగా ఈ అమ్మవారిని, వారాహి అమ్మవారిని కనుక మనం పూజించినట్లయితే అతి భయంకరమైనటువంటి వ్యాధులన్నీ కూడా, ఆరోగ్య సమస్యలన్నీ కూడా దూరం అవుతూ ఉంటాయి. అలాగే ఈ అమ్మవారిని పూజించినట్లయితే కోర్టు కేసులన్నీ కూడా మనకి సక్సెస్ఫుల్గా మనకి అనుకూలమైన తీర్పులు వస్తూ ఉంటాయి. అలాగే భూ సంబంధమైన విషయాల్లో ఉన్నటువంటి తగాదాలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. ఇక ఈ అమ్మవారి ఆరాధన గురించి, ఈ అమ్మవారి యొక్క విశేషతల గురించి, ఈ అమ్మవారిని తొమ్మిది రోజులు ఆరాధిస్తే వచ్చేటటువంటి ఫలితం గురించి మనము ఇంకొక వీడియోలో ప్రత్యేకంగా ఈ వారాహి నవరాత్రుల గురించి తెలుసుకుందాం. ఇక మనకి ఈ వారాహి నవరాత్రుల తర్వాత ఇదే జూలై నెలలో ఏడవ తారీఖున ఆదివారం రోజున పూరి జగన్నాథ్ రథయాత్ర అనేది జరుగుతూ ఉంటుంది, రథయాత్ర పూరిలో. కాబట్టి ఇంకా ప్రత్యేకతలు ఏమిటి అంటే ఈ జూలై నెలలో ఎనిమిదవ తారీఖు సోమవారం రోజున శుక్రం ఏదైతే శుక్రమూఢమి అనేది ఉందో ఈ శుక్రమూఢమి అనేది జూలై నెల ఎనిమిదవ తారీఖుతోటి శుక్రమూఢమి అనేది పూర్తి అవుతూ ఉంటుంది. కానీ ఈ ఆషాఢ మాసంలో శుభముహూర్తాలు అనేవి ఉండవు కాబట్టి శుభముహూర్తాలు ఏమీ లేవు. ఇక ఈ ఆషాఢ మాసంలో వచ్చేటటువంటి ఇంకొక ముఖ్యమైన పండగ ఏమిటండి అంటే కనుక అది పదిహేడవ తారీఖున వచ్చేటటువంటి తొలి ఏకాదశి అంటూ ఉంటాం. దీనినే శయన ఏకాదశి అంటూ అంటాము. విష్ణుమూర్తి ఆ యొక్క పాలసముద్రంలో శేషతల్పం మీద శయనిస్తూ ఉంటాడట. రేపు పదిహేడవ తారీఖున ఏకాదశి నుంచి దక్షిణాయనం అనేది ప్రారంభమవుతూ ఉంటుంది. మళ్ళా ఈ దక్షిణాయనంలో జరిగేటటువంటి ప్రత్యేకంగా ఆలయాల్లో జరిగేటటువంటి ఉత్సవాల్లో ప్రతిష్టా కార్యక్రమాలు ఏమి ఈ యొక్క దక్షిణాయన కాలంలో ఉండకపోవచ్చు, ఉండవు. కాబట్టి ప్రత్యేకించి దక్షిణాయనము అనేది పితృదేవతలకు, గతించిపోయినటువంటి పితృదేవతలకు, తల్లిదండ్రులకు ప్రత్యేకంగా చేసేటటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఈ యొక్క దక్షిణాయన పుణ్యకాలంలో చేస్తూ ఉంటాము. అలాగే ఎవరైనా ఏదైనా కనుక దీక్ష లాంటివి తీసుకుని అవి ఆచరిస్తూ ఉన్నట్లయితే వాళ్ళందరికీ కూడా దక్షిణాయనం చాలా పుణ్యప్రదమైనటువంటి కాలంగా చెప్పబడుతూ ఉంది. ఇక ఈ మాసంలో మనము బోనాలను చెప్పుకుంటూ ఉన్నాము. మన సికింద్రాబాద్లో వచ్చేటటువంటి ఈ ఇరవై ఎనిమిదవ తారీఖున సికింద్రాబాద్ మహంకాళి బోనాలు అనేవి వరల్డ్ ఫేమస్ బోనాలుగా చెప్పబడి ఉన్నాయి. ఈ బోనాలను ప్రత్యేకంగా ఈ తెలంగాణ రాష్ట్రంలోనే ఈ బోనాలు అనేవి నిర్వహిస్తూ ఉంటారు. అందులో కూడా సికింద్రాబాద్లో జరిగేటటువంటి బోనాలకి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి భక్తులందరూ కూడా ఈ సికింద్రాబాద్లో జరిగేటటువంటి మహంకాళి బోనాల ఉత్సవాలకి అందరూ కూడా అటెండ్ అవుతూ ఉంటారు, వచ్చి చూస్తూ ఉంటారు. అసలు ఈ ఆషాఢ మాసంలో ఎందుకు అమ్మవారిని ఎంతగా ఆరాధన చేయాలి, ఈ బోనాలు అనేవి ఎందుకు చేస్తూ ఉంటారు అన్నట్లయితే కనుక ప్రత్యేకంగా ఈ యొక్క ఆషాఢ మాసంలో వర్షాకాలము, వర్షాలు పడుతూ ఉంటాయి కాబట్టి ఎక్కువ ప్రజలందరికీ కూడా విషజ్వరాలు కానీ, అలాగే విష రోగాలు కానీ, అలాగే విషకీటకాలు కానీ విజృంభించేటటువంటి సమయము ఈ ఆషాఢ మాసం. కాబట్టి ఈ ఆషాఢ మాసంలో ఈ విషజ్వరాలు ఏమీ రాకుండా ఉండడానికి సైంటిఫిక్గా మనం ఆలోచించినట్లయితే ఈ బోనాల కార్యక్రమంలో ప్రత్యేకంగా పసుపు అనేది ప్రధానంగా చెప్పబడుతున్నది. అలాగే వేప ఆకులు, వేప మండలు కూడా ప్రధానంగా ఈ బోనాల కార్యక్రమంలో ఉత్సవాల్లో మనకి కనిపిస్తూ ఉంటాయి. ఈ రెండు కూడా ప్రధానంగా మనకి యాంటీబయాటిక్గా పూర్వకాలం నుంచి ఋషుల ప్రాప్తంగా ఉండేటటువంటి ఋషుల కాలం నుంచి కూడా చెప్పబడి ఉంది ఈ యొక్క పసుపు అలాగే వేప ఆకులు కూడా. కాబట్టి ఈ రెండిటి వల్ల మనము ధరించినట్లయితే మన దరిదాపులకు కూడా విషజ్వరాలు అనేవి, విష కీటకాలు అనేవి, విషక్రిములు అనేవి దరిదాపుల్లోకి కూడా రాకుండా ఉంటాయి. కాబట్టి ఎక్కువగా అమ్మవారిని ఈ యొక్క ఆషాఢ మాసంలో ఆరాధించినట్లయితే అమ్మవారి యొక్క అనుగ్రహము కూడా మనకి ఎక్కువగా మనకి మన కుటుంబ సభ్యులందరికీ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంటుంది. అలాగే ఆ బోనము అని తయారు చేసి ప్రత్యేకంగా ఆ యొక్క కడవలో పెట్టేటటువంటి అన్నము వండి అందులో అమ్మవారికి నివేదించేటటువంటి పదార్థాలన్నీ కూడా అందులో వేసి దానికి చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి వేపమండలు కట్టి అమ్మవారికి నివేదించినట్లయితే అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల గ్రామంలో అందరూ కూడా, కుటుంబంలో అందరూ కూడా ఈ యొక్క విషజ్వరాలు లాంటివి ఏమీ కూడా తగలకుండా ఆరోగ్యంగా ఉంటారు అని చెప్పి సైంటిఫిక్గా కూడా నిరూపణ అయింది. కాబట్టి అందరూ కూడా ఈ రాబోయేటటువంటి ఆషాఢ మాసంలో జూలై ఆరవ తారీఖు నుంచి ఆగస్టు నాలుగో తారీఖు వరకు వచ్చేటటువంటి ఈ ఆషాఢ మాసంలో ఎక్కువగా ఆడవారందరూ కూడా ఇంట్లో పసుపు అనేది విరివిగా వంటల్లో కానీ కూరల్లో కానీ అలాగే గడపలకు కానీ పసుపు ఎక్కువగా ఉపయోగిస్తూ ఉండండి. అలాగే గుమ్మానికి మామిడి తోరణాలతో పాటుగా వేప ఆకులు కూడా గుమ్మానికి తోరణంగా కట్టండి. దాని ద్వారా విషజ్వరాలు అనేవి, విష క్రిమికీటకాలు అనేవి ఇంటిలోకి రాకుండా అవి ఇంట్లో వాళ్ళందరినీ కూడా రక్షిస్తూ ఉంటాయి. కాబట్టి అందరూ కూడా ఈ పై నియమాలన్నీ కూడా పాటిస్తూ సుఖంగా, ఆనందంగా, ఆరోగ్యం ఉండాలని కోరుకుంటూ శుభం భూయాత్. ఇట్లు శ్రీ గాయత్రి జ్యోతిషాలయం, Phani sharma Rameswarapu. శుభం భూయాత్.